నమస్తే, welcome to dot news. Congress Telugu Desam పార్టీలు ఆప్తమిత్రుల్లా కలిసిపోతున్నాయి. పైకి చెరోపక్షం వహిస్తున్నట్లు నటిస్తూ తెరచాటున ఇద్దరూ కలిసిమెలిసి రాజకీయాలు చేస్తున్నారు. రెండు పార్టీల మధ్య పొత్తును ప్రజలు హర్షించరని తెలంగాణ ఎన్నికల్లో తేలిపోయినా ఆ రెండు పార్టీలు తమ ప్రయత్నాలు మానడం లేదు. అయితే ఏపీలో అసలు అడ్రస్సే లేని కాంగ్రెస్ పార్టీ టీడీపీకి మేలు చేయడం కోసం, పాలక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతో కొంత నష్టం చేకూర్చడం కోసం చంద్రబాబు నాయుడు వ్యూహం ప్రకారమే జగన్మోహన్ రెడ్డి సోదరి షర్మిలను కాంగ్రెస్లో చేర్చుకుని ఏకంగా ఏపీ పీసీసీ చీఫ్ పదవిని కట్టబెట్టారని రాజకీయ పండితులు అనుమానిస్తున్నారు. దానికి తగ్గట్లే షర్మిల ఏపీలో బాధ్యతలు స్వీకరించిన క్షణం నుంచి చంద్రబాబు నాయుడు ఎజెండా ప్రకారమే వ్యవహారాలు నడుపుతున్నారని వారు అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏకఛత్రాధిపత్యానికి గండి కొట్టాలన్న ఏకైక అజెండాతో నందమూరి తారక రామారావు టీడీపీని స్థాపించారు. పార్టీ పెట్టిన తొమ్మిది నెలలకే ఏపీలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దింపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఆ క్రమంలో గిన్నీస్ బుక్ రికార్డు కూడా సృష్టించారు. కాంగ్రెస్ సిద్ధాంతాలు పోకడల పట్ల తీవ్ర వ్యతిరేకతతో ఉన్న నేతలు, ప్రజలు కూడా అందుకే కాంగ్రెస్ను పక్కన పెట్టి టీడీపీకి పట్టం కట్టారు. ఆ కక్షతోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కొత్తలోనే ఎన్టీఆర్ను గద్దె దించడానికి నాదెండ్ల భాస్కర్ రావును వెన్నుపోటు టూల్గా వాడుకుంది. అయితే దాన్ని ప్రజలు హర్షించకపోవడంతో పాటు కాంగ్రెస్పై విరుచుకుపడ్డంతో ప్రజా ఉద్యమానికి భయపడి తిరిగి ఎన్టీఆర్ను సీఎం సీటుపై కూర్చోబెట్టింది కాంగ్రెస్. తెలుగుదేశం పార్టీకి అంత ద్రోహం చేసిన కాంగ్రెస్ పార్టీని ఎన్టీఆర్ తన తుది శ్వాస వరకు ద్వేషిస్తూనే వచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో నాదెండ్ల తరహాలోనే ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడికి మీడియా దన్నుగా నిలవడంతో పాటు అసత్య కథనాలు వండి వార్చడంతో చంద్రబాబు వెన్నుపోటు హిట్ అయింది. చంద్రబాబు సీఎంగా కొనసాగారు. అనుమానాస్పదంగా అనారోగ్యం పాలైన ఎన్టీఆర్ ఆకస్మికంగా మృతి చెందారు. కాంగ్రెస్ టీడీపీల మధ్య ఇంత గ్యాప్ ఉంటే చంద్రబాబు నాయుడు మాత్రం తాను పూర్వకాలంలో పదవి అనుభవించిన కాంగ్రెస్ పార్టీలో తెరచాటు ఒప్పందం చేసుకోవడానికి వెనకాడలేదు. ప్రత్యేకించి రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో కలిసి చంద్రబాబు నాయుడు కూటమి కట్టి ఎన్నికల బరిలో దిగారు. అయితే తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ టీడీపీలు రెండింటిని చెరోకాలితో తన్ని పారేసి బీఆర్ఎస్కు జైకొట్టారు. తెలంగాణలో కాంగ్రెస్తో పొత్తు వికటించిందని తేలినా ఏపీలో కాంగ్రెస్తో అవగాహన మానుకోలేదు చంద్రబాబు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఏపీ ఎన్నికల్లో కాంగ్రెస్తో నేరుగా పొత్తు పెట్టుకోకుండా కొందరు కాంగ్రెస్ సీనియర్లకు టీడీపీ తరపున లోక్సభ స్థానాలకు టికెట్లు ఇచ్చి బరిలో దించారు. అయితే కాంగ్రెస్ చంద్రబాబుల కన్నా రెండాకులు ఎక్కువ చదువుకున్న ఏపీ ప్రజలు ఈ ట్రాప్లో పడలేదు. రెండు పార్టీలకు డిపాజిట్లు కూడా దక్కనివ్వలేదు ప్రజలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణంగా మద్దతిచ్చారు. అయితే ఆ తర్వాత కూడా కాంగ్రెస్ టీడీపీల మధ్య లోపాయికారి స్నేహ బంధం కొనసాగుతూనే వస్తోంది. ఏపీలో కాంగ్రెస్ పార్టీ వరుసగా రెండు ఎన్నికల్లోనూ బోణి కొట్టలేకపోయింది. కాంగ్రెస్ అభ్యర్థుల కన్నా నోటాకి వచ్చిన ఓట్లే ఎక్కువంటే కాంగ్రెస్ పరిస్థితి ఎంత అధ్వాన్నంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ ఎన్నికల్లోనూ కాంగ్రెస్కు ఒక్క సీటు కూడా దక్కే అవకాశాలు లేవంటున్నారు రాజకీయ పరిశీలకులు. సరిగ్గా ఈ తరుణంలోనే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తాను చేయించుకున్న సర్వేల్లోనూ ఈ ఏప్రిల్లో జరగనున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే అధికారంలోకి వచ్చే సూచనలు ఉన్నాయని తేలడంతో కొత్త వ్యూహాలతో సిద్ధమవుతున్నారు. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి పార్టీని ఇరకాటంలో పెట్టేందుకు జగన్మోహన్ రెడ్డి సోదరి షర్మిలను కాంగ్రెస్ పార్టీలో చేర్పించారని చంద్రబాబుపై ఆరోపణలు ఉన్నాయి. నిజానికి తాను తెలంగాణలోనే రాజకీయాలు చేస్తానని, ఏపీలో తనకు ఆసక్తి లేదని ఏడాది క్రితం చెప్పిన షర్మిల ఇప్పుడు హఠాత్తుగా మాట మార్చి ఏపీలో రాజకీయాలు చేయడానికి ముందుకు రావడం వెనుక చంద్రబాబు చాణక్యం ఉందంటున్నారు. చంద్రబాబు కాంగ్రెస్ నాయకత్వాల మధ్య ఉన్న అవగాహనతోనే షర్మిలకు ఏపీ పీసీసీ చీఫ్ పదవి ఇచ్చారని వారు అంటున్నారు. వైఎస్ఆర్ మరణం తర్వాత ఆయన కుటుంబాన్ని బోనులో నిలబెట్టిన కాంగ్రెస్ నాయకత్వం రాష్ట్ర విభజనతో ఏపీ ప్రజల గుండెల్లోనూ మంట రాజేసిన సంగతి తెలిసిందే. అప్పట్లో కాంగ్రెస్ నిర్ణయాలను తప్పుబట్టిన షర్మిల ఇప్పుడు అదే కాంగ్రెస్లో చేరడం పట్ల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కాంగ్రెస్లో చేరిన తర్వాత షర్మిల యాస, భాష రెండూ మారాయి. ఏపీలో విపక్షాలను మించిపోయి జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు గుప్పిస్తున్నారు షర్మిల. అయితే దీనివల్ల తమకు నష్టం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ ధీమాగా ఉంది. షర్మిల ఎంతగా ప్రచారం చేసినా ఏపీలో కాంగ్రెస్ ఈ ఎన్నికల్లోనూ బోణీ కొట్టే పరిస్థితులు లేవు. ఆమె ప్రచారంతో కాంగ్రెస్ పార్టీకి పది ఓట్లు పడ్డా అది టీడీపీ జనసేన కూటమికే నష్టం అంటున్నారు పరిశీలకులు. ఏపీలో జీరో స్థాయిలో కూడా లేదు కాంగ్రెస్ పార్టీ ఇమేజ్, మైనస్లో ఉంది. అంచేత అంతకన్నా నష్టపోం కదా అని కాంగ్రెస్ నాయకత్వం భావిస్తున్నట్టు ఉందంటున్నారు. అందుకే చంద్రబాబుతో కుమ్మక్కై విలువలు లేని రాజకీయాలు చేస్తోందని కాంగ్రెస్ ని దుయ్యబడుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలు. మొత్తం మీద వ్రతం చెడ్డ ఫలం దక్కేలా లేదంటున్నారు షర్మిల వ్యవహారాన్ని దృష్టిలో పెట్టుకుని.
Please subscribe dot news.